జైశ్రీమన్నారాయణ. వైష్ణవ సాంప్రదాయంలో రథయాత్రలో మేము చేసే ప్రధానమైన సాంప్రదాయాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇలా జగన్మోహిని అవతారం రోజు ఇంట్లో పెసలను ఇలా కడిగి ఇలా క్లాత్లో ఇలా మూట కట్టాలన్నమాట. ఇలా మన దేవుడి రూమ్లో ఇలా టై చేసి ఎప్పటికప్పుడు మనం మడితో దానికి వాటర్ పోస్తూ ఉంటే ఇలా మొలకల కింద కనిపిస్తున్నాయి. చక్కగా ఉంది కదా. కృష్ణ అవతారం రోజు ఇలా మొక్క పెసల్ని బయటకు ఓపెన్ చేస్తాం అనమాట. చేసి ఇలా చూడండి ఎంత బాగా వచ్చాయో. సో పాలు మరగబెట్టి పాలు పంచదార, అటుకులు పంచదార, కొబ్బరికూరు పంచదార, కొబ్బరికాయ అరటిపళ్ళు అన్నీ తీసుకొని ఇంట్లో పూజ అంతా చేసిన తర్వాత మనం అందరం కలిసి ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం కలిసి ఇలా వెళ్తాం అనమాట. వెళ్ళి అక్కడ స్వామివారికి ఇది నివేదన చేస్తాము. ఇది ప్రతి సంవత్సరం మేము రథయాత్రలో కృష్ణ అవతారంకి మేము తప్పనిసరిగా పాటిస్తాం అన్నమాట.